ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో శుక్రుడు, గురువు, అష్టమ స్థానంలో బుధుడు, భాగ్యస్థానంలో రవి, కేతువు, దశమ స్థానంలో కుజుడు, తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శనేశ్వరుడు వక్రించున్నారు. ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్యరీత్యా కాస్తంత ఆలోచించడము, భయపడటము, వాళ్లతో కాస్త టైం స్పెండ్ చేయవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. వృత్తిరీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కానీ కొంతకాలం కొంతమంది బాధ్యతల రీత్యా మీరు సెలవులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. నూతన ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అమ్మేవారికి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. నూతన వస్తువుల కొనుగోలు, అమ్మకాల, క్రయ విక్రయాలలో మనకేవో తెలీదు, మార్కెట్లో కొత్తగా వచ్చాయి, అమ్ముకుంటే ఆదాయం వస్తుంది అన్న అభిప్రాయం ఉన్న విషయాలలో మాత్రం వచ్చిన వస్తువు జెన్యూనా కాదా, అమ్మవచ్చా లేదా, ఏమైనా ఆంక్షలు ఉంటాయా వాటికి ప్రభుత్వం నుండి అని కనుక్కొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి. అసత్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. డూప్లికేట్ వస్తువుల బారిన పడే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇప్పుడు జనాకర్షణ పెరుగుతోందో, మంచి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందో, ఇక్కడే మళ్ళీ మనం ఇబ్బంది పడే అవకాశము, ఆస్కారము ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మనం రిస్క్ ఎందుకు, మనకి తెలిసమే అమ్ముకుందాము అని అనుకున్నట్లయితే వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. ప్రజాదరణ మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి బిల్లులు, రాయితీల కోసం చేసే ప్రయత్నాలలో మంచి ప్రయోజనాలని, ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. పెండింగ్ లో ఉండిపోయిన ధనాన్ని కూడా అందుకోగలుగుతారు.
రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు మరింతగా పెరుగుతాయి. వాళ్లతో తిరిగి మీ పనులను చేయించుకోగలుగుతారు. కన్స్ట్రక్షన్ వ్యాపారస్తులకు, ఇనుము వ్యాపారస్తులకు సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. స్వశక్తి మీద ఆధారపడి సొంతంగా ఏదైనా ప్రారంభించాలి, నా సంపాదన నేను సంపాదించుకోవాలి అన్న ఆలోచనలు ఉన్న వాళ్ళకి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ చేతుల ద్వారా చిన్న ఉపాధిని ఏర్పాటు చేసుకోగలుగుతారు. తద్వారా మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. భార్యాభర్తల ఎడబాటు ఉన్నది. ఎంతకాలమని పుట్టింటి వారి మీద ఆధారపడి ఉంటాము. ఏదో చిన్నపాటి ఉద్యోగము లేకపోతే కాలక్షేపానికి వ్యాపారము చేసుకుంటే ధనం సంపాదించగలుగుతాము అన్న ఆలోచనలు ఏర్పడతాయి. దానికి అందరూ కూడా ప్రోత్సహిస్తే చాలా మంచిది. ఏ వ్యక్తి ఆర్థికంగా మరొక వ్యక్తి మీద ఆధారపడి ఉండకుండా ఉండటం అనేది ఈ మధ్య కాలంలో శ్రేయస్కరమైనటువంటి అంశము. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ ఆరావళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన చెయ్యండి. ఈ వ్యాపార ప్రదేశాలలో ప్రతిరోజు సాయంత్రం వేళ ధూపం వేయండి.